నాదా భార్య చెప్పిన మాటలో వినక ప్రాణవల్ల మోదా ప్రాణేశ్వరా అతి నల మహారాజు జోబోలాడి ఓడిపోవాలేదా?
బామా నాదా నల మహారాజు దుదుమలాడి ఓడిపోలేదా?
నల మహారాజు జోబములోన ఓడిపోలేదా? నాదా ఆడిన మాట తప్పక వాయన అడివి తిరగాలేదా?
మామా కాంతామణి, ఎంత మాత్రం నువ్వు తిట్టవలదు మామా.
ఒకసారి ఆలోచించు. అవునాదా?
నువ్వు భార్య బ్రహ్మతో చివరించిన
అవును ప్రణేశ్వర, ఎంత మాత్రం నా మాట విన్నాదా?
నా పలుకులు ఆలకించు మామ.
నా మాట ఆలోచించారా?
ఎంత మాత్రం మాట వినవా?
నా మాట
లేదా?
వాడిన మాట తప్పక రాజు అడివి తిరగాలేదా? నాదా కంటికి నిద్ర లేకనే వాళ్ళు కాడి తిరగాలేదా?
దుర్మార్గురాలా, ఎంత మాత్రం నాకే విధంగా చెప్తున్నావు? అయ్యో, ఆడిన మాట తప్పక నాదా అడవి చేరాలేదా?
వాళ్ళు కంటికి నిద్ర లేకనే వాళ్ళు గాడి తిరగాలేదా? వాళ్ళు కడుపుకు అన్నము లేకనే వాళ్ళు గాడి తిరగాలేదా?
బామా కాంతామణి, నా పలుకులు ఆలకించు బామా. ఎంత మాత్రం చెప్తున్నావు? ఆహా నాదా కడుపుకు అన్నమో లేక నాదా కొలోదన లేదా?
ప్రాణేశ్వరా,
రారా, ఏమిరా ఇది?
ఇదే రాయి.
రాయే నాకు తెలుసురా నీ అమ్మ. ఎందుకు తెచ్చావంటున్నా?
అవును, ఎందుకంటే రాయి తీసింది మీకేం తెలుసులే. ఓపా మళ్ళా అంటే మళ్ళా అంటా ఉంటారే. ఇప్పుడు 2002లో మనం సత్యనారాయణ పూజ చేయలే.
సత్యనారాయణ కాదయ్యా, నువ్వు మాట్లాడదా?
ఓ సత్యనారాయణ పూజ,
ఏం పూజరా?
సత్యనారాయణ
సత్యనారాయణ స్వామి, సత్యనారాయణ పూజ,
సత్యనారాయణ రా.
సత్యనారాయణ.
సత్యనారాయణ కదా.
ఓ ఆ పూజ చేసేటప్పుడు నీళ్ళ ఒక స్వామి వచ్చింది.
ఏం పూజ? ఎవరు?
గిత్తడి స్వామి ఎర్రగుంది. ఆ స్వామి వచ్చింది.
అవులే.
పూజ పూజ ఇట్లా చూసా. ఆ బాత్రూమ్ ఇట్లా వాటర్ లేదు, ఈ పక్క చేసినా కూడా రాసినా నీకేం గుర్తుంది లేదా చూసే రాలే. అందుకే నీకు అప్పుడప్పుడు ఆ సంతోషం అనేది వెంటనే దుబ్బైనా. నువ్వు అప్పటికే నువ్వు ఫోన్ చేస్తూ బుల్డోజర్తో ఒకటి తప్ప రెండు వచ్చింది. ఆ బాత్రూమ్ దుబ్బేసిన, దుబ్బేసింది. అది ఏందైతా ఉంది ఆ బాత్రూమ్ కట్టితలా. అమ్మ నీళ్ళు పోసుకోవాలంటే 3 రకాలు రోజుకో, తెల్లవారి, మధ్యాహ్నము, సాయంకాలము 3 రోజులు స్నానం చేస్తుంది. ఆ కిటికీకి మునగమానికి చీర అడ్డం కట్టుకునేది, అమ్మ స్నానం చేసుకుంటా ఉండేది. అట్లా నీళ్లు పోసుకుంటా ఉంటే ఈ ఆరుమనిస్తూ ఈ తబలా ఓడు పోయి తొంగు చూసుకొని ఉన్నాను.
వాళ్ళు చూసారా నీకెట్లా తెలుసురా?
నీళ్ళు చూసుకున్నాడు కదా. ఓ
వాళ్ళు చూసారు, నువ్వెట్లా చూస్తే?
ఇది నీడప్ప, ఇది కరెక్టే. నువ్వు ఎక్కే గురానికి బుక్కులు లేదామని 1:15 బుక్కి తెచ్చుకొని పోతా ఉంటే, బుక్కి తీసుకొని పోతా పోతా ఈ లేచిన తొంగు చూస్తా ఉండేదని చెప్పి నేను మీ తొంగు చూస్తే 100 పోగు లేదు అమ్మ ఒళ్ళు మీద. బిర్యానీ నీళ్ళు పోసుకుంటాను చీర అడ్డం కట్టుకొని. రామో వైకుంఠవాసం ఈశ్వరం ఎంత కర్మము చేతిరా తండ్రి అంటే కన్ను పిల్లలు మూసుకుంటే
బా బా, నువ్వు శ్రీరామచంద్రురా నా కొడక.
అట్లా కన్ను మూసుకుంటే అందుకని నా కడుపు కాలిపోయి డ్రామాకు 4 రాళ్ళు తెచ్చేసి అమ్మకు బాత్రూమ్ నేనన్నా కట్టిస్తానని చెప్పి రాయెత్తుకుంటే బా.
బా, నువ్వురా నా బిడ్డ.
ఓ స్వామి
మనకేం లేదు తక్కువ. నా పేరు చెప్పింది 4 రోజులు తెలుసు. ఏం అంత సంతోషము?
కాదు బా, నీ పేరు చెప్పా, నీ పేరు చెప్పా స్వామి. కదిలే చేతిలో మెడత తరి తరి కొట్టింది.
ఎందుకురా?
ఇప్పుడు కదిలే చేతిలో డ్రామా ఆడుతున్నా, బాగా సక్సెస్ అయిందిరా, అది నేను ఒప్పుకోండి డ్రామా, నాకు సంతోషం అయిపోయింది. మీరు టిఫిన్ తినంటారు ఏంటో బాగా కడుపులో మంటగా ఉంటుంది, ఎంత తింటారో అంత చెప్తివా? ఈ 13 మంది ఇంతే రాదు స్వామి అని చెప్పింది నా గుడి దోషి,
ఎగ్గు దోశ స్వామి
ఎగ్ దోశ, మసాలా దోశలు, కాయి దోశలు అన్ని బాగా పుల్లు తినేసిరా. 3550 రూపాయలు బిల్లు అయినా ఆ బిల్లు నా చేతికి ఇచ్చిరా. నిన్ను అడ్రస్ లేవా?
ఏమంటిరా?
మళ్ళీ వాళ్ళిద్దరు ఆరు మూడు నాయనకి నేను వచ్చిరా. నువ్వే ఆడుంటి వచ్చే ఈ మోడీలకు బొంగలు తోట గవర్నమెంట్ వాళ్ళు.
యా బోరిరా
మోడీ ఈ చోటు నేను ఆగాను తండ్రి. మోడీలకు బొంగలు తాగుతాడు, బొంగలు ఆ బొంగలో దాపో ఉన్నాడు. మళ్ళీ ఆడికి వాళ్ళు వెళ్ళా వీడిని పట్టుకొని వచ్చి ఫోన్ మరి కట్టేసి పరిగి మాత పరిగి మాత కొడతా ఉంటే లాస్ట్ నేను కదా 2500.
కాదురా ఏడు దెబ్బ తింటారురా.
కాదురా, ఏయ్ 2,500 లేదా?
నువ్వు నీటి నువ్వు ఆడిపియాలి దాక్కునేది. మళ్ళీ 2 రోజులు తోలితే ఎప్ప మాట తినే దీని ఎత్తుకుని కాడేస్తావా?
ఏయ్ ఏనాద్రి, దీని నుంచి మన కోటకు అవుతాయిరా
ఇలా మాట బస్ స్టాండ్ మా అమ్మ లేనే లేదురా.
నువ్వు నచ్చినా కొడక నీకు ఒక నక్కి వానికి ఒక చెవిటి, ఈయనకి ఒక తూము తగిలింది నాకు. ఏలయ్యా నీ రాయి తీసుకుని దగ్గర తెచ్చింది ఏమందగా కాదంట్రా. నేను ఏంటికని ఈ రాయి తెచ్చింది? ఆయమ్మను కొడతా ఉంటే ఈ నెత్తింది కదా మంది ఈడు కూడా చంపుతాడని అవన్నీ చెప్తే ఇంకేం చేసేది? ఈ రాయి అంటే ఆడేసేయండి మళ్ళీ మాత్రమే అది.
బాబా కాంతామణి.
ప్రాణేశ్వర, అట్టి భార్య చెప్పిన మాటలు వినక అట్టి పూర్వకాలమున నలచక్రవర్తి మాటల్లో వినక రామవల్ల బోనా.
ఆహా, అవులే.
హిరణ్యకశిపుడు సింహము చేత మృత్యు పొందలేదా? గోవిందా నారాయణ ప్రాణేశ్వర.
ఆ వీరున్న కేసుడు సింహమ చేత ముక్తి పొందాలేదా?
సింహము చేత మృత్యు పొందలేదా? అది రావణాసురుడు రాముని చేత మృత్యు పొందలేదా?
ఏమిరా?
రావణాసురుడు శ్రీరాముని చేత మృత్యు పొందలేదా? ప్రాణేశ్వరా, కమసనాసురుడు కృష్ణుని చేత మృత్యు పొందాలి.
పాపాలు
కమసనాసురుడు కృష్ణుని చేత మృత్యు పొందలేదా? అతి దుర్యోధనుడు భీముని చేత మృత్యు పొందలేదా? ప్రాణేశ్వరా,
దుర్యోధనుడు
ప్రాణేశ్వరా, అట్టి భార్య చెప్పిన మాటలు వెనుక
బామా
వాళ్ళ కడ్డీలు అంటే ఇచ్చింది చూడరా అమ్మ.
ఆవునికాయలేవరా?
ఈడ మలగలా కింద అంటే ఇచ్చేసినారు కింద. నేను అట్లా పడిపోతాడు.
కింద నుండి
ఈయన బాగా తినేది తోరికి లేదు. మీరు మా నీ ముగ్గురికి లేకుండా పోయినట్టు ఎలుక పోయింది. అయితే వీడు పాతాడు, మా అమ్మ సాతికి మళ్ళీ రాడు.
ఎక్కడా
అట్టే చూసుకోండి.
ఎక్కడా?
ఆడికి పోతావు యుద్ధానికి పోతావు 12 ఏళ్ళు ఆడు నల్లులు కుక్కలు పేర్లు
నేలకి వచ్చేస్తా నా కొడక.
పోతేస్తేనా ఒక ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి అమ్మలు మధ్యాంగా
ప్రాణేశ్వర, అట్టి భార్య చెప్పిన మాట వెనక అట్టి కృతయుగమున హిరణ్యకశిపుడు అట్టి నరసింహముని చేత మృతి పొందలేదా ప్రాణేశ్వర?
బామా బామా కాంతామణి ఆ విరణి చేసుకున్నాడుగా తన బిడ్డను విష అనుమతి పెట్టించి సర్పములతో కరిపించి గొర్రెల పైన తోడించి ఏనుగుతో తెగ్గించిన వాడు.
ప్రాణేశ్వర, అవునాదా? అవును అవును ప్రాణేశ్వర, అవులే నాదా? అవును కదా? అవును ప్రాణేశ్వర. ఏమిరా?
అమ్మ చెప్పేది ఒక ముక్క అర్థం కాదు, అందుకే నేను ఆలోచన.